హాయ్, హలో, అందరికీ నమస్కారం. అయితే నేను ఈరోజు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే నల్లాలం ఆకు గురించి. ఈ ఆకులో చాలా బెనిఫిట్స్ అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే అవి ఫస్ట్ nallalam అనేది దెబ్బలు తగ్గడానికి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మనము చిన్నప్పుడు చూసిన విధంగా దాంట్లో అయితే మనం బ్లాక్ బోర్డ్కి యూజ్ చేసేవాళ్ళము. అది యూజ్ చేస్తే కొత్త దానిలాగా కనిపిస్తుందని దాన్ని యూజ్ చేసేవాళ్ళం. కానీ దీనిలో ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది మాత్రం ఈరోజు చూసేద్దాం, ఓకేనా? అయితే ఇప్పుడు nallalam ఉపయోగాల గురించి వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్తగా నా ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. nallalam ఆకు. ఈ nallalam ఆకు అనేది యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి, ఏదైనా దెబ్బ తగిలిందనుకో అవి తగ్గడానికి, ఇంకా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎట్లా అంటే ring worm అట్లా ఉంటాయి కదా, వాటికి ఏం చేయాలంటే ఫస్ట్ nallalam ఆకు తెచ్చి మంచిగా దాన్ని నూరేసి ఆ రసం అంతా పిండేసి దాంట్లో కొంచెం పసుపు, కొంచెం తులసాకు రసము కలిపేసి ఆ ఊను మీద పెట్టామనుకోండి, వెంటనే తగ్గిపోతుంది. మీకు ఒక 3-4 డేస్లోనే అది తగ్గిపోతుంది. మీరు ఎన్నో ఆయింట్మెంట్లు యూస్ చేసి ఉంటారు, ఎన్నో ట్యాబ్లెట్స్ యూస్ చేసి ఉంటారు, వాటికన్నా ఇది బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఒక 1 వీక్లో ట్రై చేసి చూడండి, ఈజీగా తగ్గిపోతుంది. 1 వీక్ టు ఇన్ బిట్వీనే తగ్గుతుంది, అంటే సివియారిటీని బట్టి ఉంటుందన్నమాట. అందుకని నేను 3 డేస్ 1 వీక్ అని చెప్తున్నాను. సో ring worm వాళ్ళు ఇలా అప్లై చేసుకోండి. ఇంకా గాయాలు ఏవైనా తగిలి మనకు బ్లడ్ ఇట్లా కారిపోతుంటుంటే నల్లాల మాకు అనేది మీకు ఎక్కడ చూసినా దొరుకుతుంది. ఇది చిట్టి చామంతులు ఉంటాయి వాటికి, మీరు గుర్తుపట్టడానికి ఆ చెట్టు నేను పైన మెన్షన్ కూడా చేస్తాను ఆ చెట్టుని. అండ్ అది ఆ చిన్న చిట్టి చామంతివి. అయితే దెబ్బల నుంచి వచ్చే బ్లీడింగ్ని ఇమ్మీడియట్గా ఆపేస్తుంది. మీరు ఆ నల్లాల మాకు మీకు దగ్గరలో ఎక్కడ కనిపించినా కానీ ఆ బ్లడ్ కారే దగ్గర అలాగే పట్టుకోండి. అలాగే పట్టుకొని ఆ ఊండు చుట్టూ మంచిగా రుద్దేసేయండి. రుద్దేస్తే మీకు ఆకు పసరైనా రుద్దొచ్చు, లేకుంటే అలానే ఆకులు ఆకులు ఇట్లా మెత్తగా మెదిపినట్టు అని ఇట్లా ప్యాచ్ లాగా పెట్టేసినా కూడా తగ్గిపోతుంది మీకు అది. సో ఇది నల్లాల మాకు అనేది ఇలా కొంతమంది కొన్ని ఊర్లలో గాయపాకు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది గాయాలను అంత పర్ఫెక్ట్గా మాన్పిస్తుంది కాబట్టి దీన్ని గాయపాకు అని కూడా అంటారు. ఇది అనేక రకాల గాయాలకు యూజ్ చేయొచ్చు. పెట్టేసి మంచిగా స్మూత్గా పెట్టేసి ఒక 2-3 డేస్లోనే మీకు మంచి హీలింగ్ అనేది తెలిసిపోతుంది అనమాట. అంత బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీంట్లో ఎట్లా అంటే ఎముకలు ఇరిగిన వాళ్ళు ఉంటారు కదా, ఆ బోన్స్ ఇరిగిన వాళ్ళు ఎట్లా అంటే ఈ నల్లాల మాకుని గట్టిగా ఇట్లా ఇంత ముద్దలాగా తీసుకొని ఆ విరిగిన ప్లేస్లో ఒత్తి పట్టుకొని అట్లానే పెట్టి దాన్ని మంచిగా మసాజ్ చేసుకోవాలి. ఆ ఉన్న ప్లేస్లో మొత్తం నీట్గా మసాజ్ చేయడము, అది ఇన్నర్ కన్నా ఎక్కువగా బయటకే ఎఫెక్ట్ ఎక్కువగా చూపిస్తుంది. లోపలికి తీసుకోకండి, పిల్లలకు కూడా లోపలికి వేయకండి. మా చిన్నప్పుడు ఎలా అంటే ఏవైనా గాయం తగలగానే తీసుకొచ్చి ఈ ఆకును రుద్దేసేవాళ్ళు, తొందరగా హీల్ అయిపోయేది. పిల్లలకు అనవసరంగా అవి ఇవి పెట్టి ఆ wounds మీద కెమికల్స్ అన్నీ యాడ్ చేయడం కన్నా ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే ఈ ఆకుని మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేయండి. మన పూర్వీకులు యూజ్ చేసే ఆకులు ఎప్పుడూ మనకి హానిని అనేవి కలిగించవు. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. రామాయణంలో కూడా ఈ ఆకు గురించి మెన్షన్ చేశారు అంటే ఈ ఆకు ఎంత గొప్పదో మీకు తెలుస్తుంది. ఒకసారి గాయాలైన చోట పెట్టి చూడండి. ఫంగల్ ఇన్ఫెక్షన్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే దీనికి మందులు, క్రీమ్స్ అని చాలా యూజ్ చేస్తూ ఉంటారు. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పోయినట్టే పోతాయి, మళ్ళీ వస్తాయి. కానీ నల్లాల మాకు ట్రై చేయండి, ఖచ్చితంగా పోతుంది. చాలా హ్యాపీగా ఉంటారు మీరు ఈ సజెషన్తో. ఈ నల్లాల మాకు ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. ఇంకా నల్లాల మాకులో మీకు ఏవైనా కొత్త ఉపయోగాలు అవి తెలుసుంటే నాకు మెన్షన్ చేయండి. నేను ఖచ్చితంగా మళ్ళీ మీ కమెంట్ని హైలైట్ చేస్తాను. Thank you అండి. Thank you for watching.